Varun Tej హీరోగా, మీనాక్షి చౌదరి హీరోయిన్గా, నోరా ఫతేహి కీలక పాత్రలో కరుణ కుమార్ దర్శకత్వంలో రూపొందిన మట్కా సినిమా ఈ నెల 14వ తేదీన అంటే రేపే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇటీవల విడుదలైన మట్కా ట్రైలర్కి మంచి స్పందన దక్కింది. ఈ మధ్య కాలంలో వరుణ్ తేజ్ నుంచి వచ్చిన సినిమాలతో పోల్చితే మట్కా సినిమాకు అత్యధికంగా బజ్ క్రియేట్ అయింది. దానికి తగ్గట్లుగానే సినిమా ఉంటుంది అంటూ ప్రమోషన్ సమయంలో మేకర్స్ చెబుతూ వచ్చారు. కంగువా సినిమాకి పోటీగా ఉన్నప్పటికీ మట్కా సినిమాకు అత్యధికంగా ఓపెనింగ్స్ దక్కే అవకాశాలున్నాయి. మట్కా సినిమా బాక్సాఫీస్ వద్ద సందడి చేయడం ఖాయమనే నమ్మకం వ్యక్తమవుతుంది. మట్కా సినిమా కోసం థియేటర్కి వెళ్లిన ప్రేక్షకులకు సర్ప్రైజ్గా గేమ్ ఛేంజర్ టీజర్ ట్రీట్ దక్కనుంది. రామ్ చరణ్ హీరోగా శంకర్ దర్శకత్వంలో దిల్ రాజు నిర్మించిన గేమ్ ఛేంజర్ సినిమా సంక్రాంతి కానుకగా వచ్చే జనవరిలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. సినిమా షూటింగ్ ప్రారంభం అయినప్పటి నుంచి గేమ్ చేంజర్పై అంచనాలు పెరిగాయి. మధ్యలో ఇండియన్ 2 వల్ల కాస్త డౌన్ అయినట్లుగా అనిపించినా ఇటీవల విడుదలైన టీజర్తో ఒక్కసారిగా అంచనాలు రెట్టింపయ్యాయి. బుల్లితెరపై గేమ్ ఛేంజర్ టీజర్ చూస్తేనే రెండు కళ్ళు చాలలేదు అనే అభిప్రాయం వ్యక్తమైంది. అలాంటిది వెండి తెరపై చూస్తే ఇంకా ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. మట్కా సినిమాకు ముందు Ram Charan Game Changer teaser చూడటం అనేది మెగా ఫ్యాన్స్కి అదనపు బహుమానం అనడంలో సందేహం లేదు. తెలుగు రాష్ట్రాల్లో మట్కాకి భారీ ఎత్తున థియేటర్లు లభించాయని తెలుస్తుంది. కంగువాకి మించిన థియేటర్లలో మట్కా సినిమాను విడుదల చేసేందుకు ఏర్పాట్లు జరిగాయి. దానికి తగ్గట్లుగానే సినిమా ఓపెనింగ్స్ రాబట్టడం ఖాయమనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. సోషల్ మీడియాలో ఇప్పటికే గేమ్ చేంజర్ టీజర్కి మంచి స్పందన దక్కింది. ఇప్పుడు మట్కా థియేటర్లో గేమ్ చేంజర్ టీజర్ స్క్రీనింగ్ అయితే సినిమాపై అంచనాలు మరింతగా పెరగడం ఖాయమనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. రామ్ చరణ్ ఆర్ఆర్ఆర్ సినిమాతో పాన్ ఇండియా రేంజ్లో స్టార్డమ్ దక్కించుకున్నాడు. గ్లోబల్ స్టార్ ఇమేజ్ని సొంతం చేసుకున్న చరణ్ సోలో హీరోగా మొదటిసారి గేమ్ చేంజర్తో రాబోతున్నాడు. కియారా అద్వానీ హీరోయిన్గా నటించింది. చరణ్ను రెండు పాత్రల్లో చూడబోతున్నట్లుగా టీజర్లోనే క్లారిటీ ఇచ్చారు. తండ్రి కొడుకుల పాత్రల్లో మొదటిసారి చరణ్ నటించిన కారణంగా అంచనాలు భారీగా ఉన్నాయి. సంక్రాంతికి విడుదల కాబోతున్న గేమ్ చేంజర్ సినిమాకు ఇప్పటి నుంచే ప్రమోషన్ షురూ చేయాలనే ఉద్దేశంతో మట్కాతో టీజర్ను వదిలారు. దేశవ్యాప్తంగా భారీ ఎత్తున గేమ్ చేంజర్ ప్రమోషన్ కార్యక్రమాలు ఉంటాయని తెలుస్తుంది.